అమ్మవారి గుడి చూడండి. ఇది వేసినప్పుడల్లా మా ఆయన ఒకటే తిట్టుడు. రెండు వందల యాభై రెండు వందలు చూపిస్తుంది అన్నట్టు. ఇదంతా చుట్టి పెట్టారు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ పొద్దుగాలనే తయారైనాం, నేను, మా ఆయన, మా బుడ్డోడు. గుడికి పోతున్నాం, సూరారం కట్టమైసమ్మ గుడికి. చాలా రోజులు అయిపోక అందుకే పోదామని అనుకుంటున్నాము. ఆ గుడికి పోయినాక చూపిస్తా. ఇప్పుడు ఏడే అవుతుంది, ఏడు గంటల వరకు తయారైనాం అన్నట్టు. అందరం తయారైనాం. అమ్మవారి గుడి ఇదంతా, అమ్మవారి గుడి. ఆవులు, కొబ్బరికాయలు ఇవన్నీ అమ్ముతారు, గుమ్మడికాయలు. గుడి మొత్తం ఇట్లుంది. అక్కడ చెరువు ముందుంది. అమ్మవారి గుడి చూడండి, ఎంత బాగుంది. ఇది కొబ్బరికాయలు కొట్టే జాగా. గణేశుడు
నాగుంపాము పడగలు కూడా ఉన్నాయి ఇక్కడ.
చెట్టు, ఇగో గణేశుడు. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడతారు. సూరారం కట్టమైసమ్మ అమ్మవారు.
అమ్మవారి ముందు సింహము పాదాలు ఉన్నాయి.
కట్టినావా? పైసలు వేసినావా? కూకొని పోదామని కూకుంటున్నాం అనమాట అందరం. ఆయన, మా బుడ్డోడు. ఐతారం అయితే బాగుంటది ఇక్కడ. బోనాలు చేస్తారు, మేకలం కోసారంట. మేకలం కోసారా? మేకలం కోస్తారంట. మళ్ళా బ ఆదివారం మంగళవారం మళ్ళా బండ్లకు, కొత్త బండ్లకు కూడా పూజలు చేస్తారు. ఇప్పుడే పూజ చేసిర్రు మా ముందే. బాగుంది. ఏం బండి ఇది? పల్సర్. తున్నాం ఇక. ఫ్యాన్ బంద్ చేయపో. ఇంకో కూర్చో. అది వీడియోది. ఇదిగోండ్రి, మామిడికాయ తొక్కుల నూనె తక్కువైంది, ఉప్పు తక్కువైంది. ఇది వేసినప్పుడల్లా మా ఆయన ఒకటే తిట్టుడు, ఉప్పు కలుపు నూనె కలుపు అని. ఇంకా మొత్తమే కలపకపోతే బూజు వస్తుంది అని కలుపుతున్నా. నూనె కలిపిన అనమాట. నూనె కలిపితే తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా, గరం చేసి మొత్తం అంటే గరం చేస్తాం కదా నూనెను, పురాగా చల్లగా అయినాక పోయాలి. లేకుంటే ఉడుకుడుకుతో పోస్తే నూనె ఏమైపోతుంది అంటే బూజు వస్తుంది. మళ్ళీ ఉప్పు కూడా తక్కువ ఉండొద్దు, వేసుకోవచ్చు. ఇవి నూనె ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు, అట్లేం లేదు. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. మా తొక్కు చూడండి ఎంత బాగుందో. తొక్కు చూడండి, అమ్మను మర్చిపోలేము, మామిడికాయ తొక్కును మర్చిపోలేము కదా, అట్లుంటుంది. ఇవి కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. గట్టిగా మాట్లాడు, ఎడిట్ చేస్తుంది. ఒక పచ్చన, ఓ మా మా బుడ్డోనికి ఒక పచ్చ కావాలట. బుడ్డ పచ్చ ఇస్తా పట్టు. ఇది మళ్ళా తెల్ల బట్టలా కట్టి పెట్టాలి దీన్ని కూడా. ఇవి బకెట్లో పెట్టచ్చు అక్క, ప్లాస్టిక్ బకెట్లో అంటే మడత మాన్లు అన్ని సామాన్లు ఉన్నాయి. గంటే కూడా లేక ఇక రొట్టెల ఖర్చుతో కలుపుతున్నా. పని ముఖ్యం కదా, ఎంత బాగా చేసినాం అనేదే ఉంటుంది నాకు తెలిసి. అందుకే సామాన్లు అన్నీ పాతింటి కాడున్నాయి. ఇప్పుడైతే తొక్క అయితే ఇది ఒకటి ఉంచుకున్నాం, ఎందుకంటే ఇది అవసరం కదా. అసలే మేము అడవిలో ఉన్నట్టు ఉంటున్నాము. ఎప్పుడైనా ఊరికి పోయి వస్తే కూర వండాలంటే ఓపిక ఉంటలేదు. అందుకే మామిడికాయ తొక్కు ఆమ్లెట్ అన్నా వడియాలన్నా పెట్టుకొని ఉడుకుడుకన్నంలా తినేస్తాం అనమాట. ఆ టైంలో అయితే మస్తు ఉపయోగపడుతుంది ఇది మాకు. కలిపిన రొట్టెల ఖర్చుతో కలపనీకి వస్తలే, కానీ కలుపుడు కూడా మంచిగా కలపాలి మొత్తం పచ్చకు పట్టి. ఇక రెండు రోజులు అయినాక మీద నూనె వేరుతుంది. మళ్ళా చూస్తుండాలి, అప్పుడప్పుడు చూస్తుండాలి దీన్ని కూడా. ఏ తక్కువైనా కూడా వేసుకోండి. బోర్ మంచిగా చేసేటోళ్ళు వచ్చిర్రు, బండి గుంజుతురు ఇక్కడ. ఇగో మొత్తం పైపు గుంజేస్తురు అన్నట్టు. మెల్లగా పాము పోయినట్టే పోతుంది. మనుషులు గుంజితే షెరా అని మిషన్ తెచ్చిర్రు అనమాట.
మోటార్ ఏదైనా ప్రాబ్లం వస్తుండొచ్చు కానీ ఇప్పుడు ఉంటున్నాయి రాదు.
ఇప్పుడు అది ఎందుకు నీళ్ళ లెవెలా?
మెజర్మెంట్
టెక్స్మో మోటార్
ఇస్తున్నావు.
జంగి కూడా ఎట్లా వచ్చింది. ఇదంతా మట్టి ఇరికి కామనేనా?
అది కామన్లే అమ్మ, మాట్లాడినా నేను నిన్న ఆట ఏదో అప్రూవల్ అయిపోయి ఫోన్ చేసిన.
మరి మీరు పొద్దున చేసినారంటే పొద్దున నేను లేకుండా సాయంత్రం ఇస్తాను కదా మీకు.
మొత్తం పైపు గుంజిరు, గుంజి బోర్ కడిగి అదంతా చేస్తారంట. వీళ్ళతోనే కొన్నాము మోటరు. ఈ మోటార్ కొని ఏడాది కాలేదు, ఇంకా వారంటీ ఉందన్నమాట. మేము మోటారు టెక్స్మో పెట్టడం వల్ల కొంచెం నయం అయిందంట, లేకుంటే కష్టం అయ్యేదంట అది అన్నాడు. మీరు కూడా బోరు వేస్తే మోటార్ పెడతారు కదా, చూసి పెట్టుకోండి. ఇదే అన్నిటికంటే ఎక్కువ ధరది, మీకు కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇది ఇప్పుడు అంతా గుంజి మంచిగా వేస్తారంట. ఎంతవరకు నీళ్ళు ఉన్నాయి ఏందనేది లెవెల్ చూసి చూస్తారంట. మరి మళ్ళీ వస్తే మళ్ళీ కూడా రావచ్చు అంట ఇది ప్రాబ్లము, పోతే పోవచ్చు అంట. ఇక చూడాలి ఇక ఏందనేది. చెప్పినా కదా ఎట్లుంటే అట్లా తలరాత. మనుషులు గుంజడానికి అయితే రాదు, అందుకే ఇది బండి తెచ్చిర్రు. దీనికి మూడు వేల కిరాయి తీసుకుంటారు అనమాట ఇట్లా గుంజనీకి. స్కూల్ బస్సు పోతుంది ఇప్పుడే. నాలుగు గంటలకు వచ్చిర్రు వీళ్ళు, ఇప్పుడు నాలుగున్నర అవుతుంది.
ఊళ్ళో గణేష్ నిమజ్జనం అవుతుంది, అందుకే బ్యాండ్ సౌండ్ వస్తుంది, జర డిస్టర్బ్ అయి వస్తుంది ఏమనుకోకండి.
ఎనిమిది,
నీళ్ళ లెవెల్ చూసిరు అనమాట, నన్ను లెక్క పెట్టుకోమన్నారు. యాదమర వగల్లా అని లెక్క పెట్టుకుంటున్నా.
తొమ్మిది,
బోర్ ఎంత వేసారు మీరు?
పది.
ఇది వదిలేసాను.
మొత్తం పాకురు వచ్చింది ఇట్లా వైర్.
పెట్టేసి టేబుల్ తీసుకున్నాను. ఇసుక పోతుంది కదా, ఇసుకతోనే అట్లా అవుతుంది అది.
అవునా
అది ఇంపార్టెంట్ కాదు, ఇది ఇంపార్టెంట్ మనకు.
అవునా,
ఇది ఒట్టిగా కూడా దింపుకోవచ్చు, కాకపోతే అది సెకండ్ సేఫ్టీ అన్నట్టు ఇక.
Double protection. రెండు వందల అరవై రెండు కాడ పెడుతురా అన్న?
మూడు వందల అరవై రెండు. ఇప్పుడు ఎంత ఉంది ఇది? రండి, నేను తీసుకుంటారా ఇక్కడ. జరా ఎంత దగ్గర ఆపుతున్నావు? అదే డెబ్బై మీటర్లు కదా. రండి.
ఇది మళ్ళీ రోజు మోటార్ తీపిచ్చినాము, మళ్ళా ఇంకొక అతన్ని పిలిచి రిపేర్ చేపిస్తున్నాం అనమాట. రెండో అతన్ని, ఎందుకైనా మంచి సజెషన్ అని. అతను ఏమనంటే నిన్న చేసిండు కదా అతను, నిన్న అంటే మూడు నాలుగు రోజులు అవుతుంది చేసి, అదే ప్రాబ్లం. వంద ఫీట్లకు తెచ్చి పెడతాను, మాకైతే భయమయ్యి రెండో ఒపీనియన్ అడిగినాం అనమాట. ట్యాంక్లో దింపిండు మోటరు. ఇవే నీళ్ళు రిపీట్ చేసినమాట, మోటార్ ఎంతవరకు నడుస్తుంది అనేది. అయితే అట్లయితే ఆగిపోలేదు ప్రెజరు. ఇదంతా మేమే గుంజినాం, మోటార్లు మేము ఇద్దరు వచ్చినామన్నమాట బాగా చేస్తానికి. ఒక పిల్లగాని, ఆ గుడిసెలో పిల్లగాని ఒక పిల్లగాని పిలిపించిన, వచ్చి పిలవంగానే వచ్చిండ్లే. ఇదంతా గుంజినాం మేమే, మొత్తం ఈడనే ఉంది బయటనే. ఇదిగోండ్రి టేపులు పాతే మొన్న ప్లంబర్కు తెప్పించినట్టు పని కోసం, అవి మిగిలినవి పెట్టిస్తున్నాం. ఇట్లా వర్షిండు అంతా బాగా చేసినా కూడా ఖరాబ్ అవుతుంది. ఎట్లా అవుతుంది అంటే పది నిమిషాలు వస్తుంది, ఆగిపోతుంది మోటార్. నీళ్ళు కూడా ఇట్లా శుద్ధలాగా వస్తున్నాయి తెల్లగా, ఏందనేది తెలుస్తలేదు. అతను చూద్దాం ఎంత బాగా చేసాడు ఏందనేది. పైసలు కూడా ఇప్పుడు ఐదు వందలు ఇమ్మన్నాడు, తర్వాత మూడు వేల ఐదు వందలు ఇమ్మన్నాడు. మంచిగా అయితేనే ఈరి రో రోజు తర్వాత నడుస్తేనే ఈయండ్రు అని చెప్తుండు. గ్యారంటీ చుట్ల మేము ఓకే అన్నాం అనమాట. స్పీకర్ అయిపోయింది మాకు, అసలు సరిగ్గా తిండి లేదు, ఏం లేదు. ఒకదాని ఇంకొకటి సమస్యలు వస్తే ఏం చేయాలనేది అర్థమవుతలేదు. ఒకటి కాగానే ఇంకొకటి. ఇదిగోండి ఆడ పెట్టిండు, దుకాణం పోయిండు ఏదో టేప్ దేనికి, ఇంకో టేప్ అంట, డబల్ టేపు, అది దేనికి పోయిండు. పైసలు ఇచ్చిన నూట యాభై రూపాయలు.
వచ్చాడు.
అక్కడ
కానీ బురద తగులుతుందేమో కానీ ఇది వీకేస్తే ఇప్పుడు
ఎనిమిది ఉంది కదా, ఎనిమిది ఆకలి అంతా బయటకు వెళ్ళిపోద్ది. ఎనిమిది ఉంది, ఎనిమిది ఉంది.
వెళ్ళిపోతుందా? ఇది ఉంది కరెక్ట్ కానీ లోపల గ్యాప్లోకి వెళ్ళిపోతాయి.
నేను
వాడు ఎట్లా ఉంటాడు అనుకున్నావు? ఎక్కువ ప్రెజర్ తిన్నప్పుడు గ్యాప్లోకి వెళ్ళి వెళ్ళిపోతాయి. అది వేయకుండా గట్టిగా వేస్తే అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు ఊసిపోవద్దు, దాకా పట్టుకోవాలి దాన్ని.
అవునా, గీ గ్యాప్ సరిపోతుందా మరి మోటార్ రానికి?
చాలు మస్తు వాటర్
పట్టుకోబా,
అది ఇక్కడ
వెనక పట్టుకోరా.
ఏ ట్యాంక్లో మెల్ల మెల్లగా వండ్రి.
దింపుదామని తీసుకోతురు. ఇది మా బాధలు మాకు. రేపు చూసుకోవద్దా పని ఎట్లుందనేది. బోరు గురించి నేను చెప్పాలని అనుకుంటున్నా. మీరు కూడా ఎవరన్నా ఇళ్ళల్లో వేస్తారు కదా, ఇళ్ళలో కానీ బయకడ కానీ, ఒకవేళ గిట్లా సతాయిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, గిట్లా వేసుకోర్రి బాగా వేసుకోర్రి అని ఏమన్నా ఉంటే ఎప్పుడు అని చెప్తున్నా. బోరు గురించి చెప్పాలంటే నాలుగు వందల యాభై ఫీట్లు వేయించినాం అనమాట. ఎందుకన్నా భవిష్యత్తులో మంచిగా ఉంటుంది కదా, సతాయించదు కదా అని. నాలుగు వందల కాడ మోటార్ పెట్టారు. అది చూపించిన కదా ఇందాక వీడియోలో, మూడు నాలుగు రోజుల నుంచి నాలుగు సార్లు బయటకు తీసిర్రు. మళ్ళీ కడిగి జాలి మారవడం, కడగడం, ఉష్క తీయడం ఇవన్నీ చేసిర్రు. రెండు సార్లు అంటే మొత్తం ఆరు సార్లు అనమాట. రెండు సార్లు ఏమో పైకి గుంజడం, నాలుగు సార్లు ఏమో బయటికి తీయడం. నాలుగైదు రోజుల నుంచి అయితే మస్తు శర పెడుతుంది చెప్పాలంటే. ఇంకా మొత్తము నాలుగు వందల యాభైకి ఉండే కదా మోటారు, తీసుకొచ్చి నూట యాభై కాడ పెట్టారు. అట్లా పెడితే ఏమైతుందంటే గుం గుంత మొత్తం గుడకపోతుంది కదా, మట్టి వచ్చి కూడుకోపోతుందా లేదా మీరు కూడా కామెంట్లో చెప్పుండ్రి జరా. బోరు కూడా గురించి కూడా ఏమన్నా తెలిస్తే ఏదైనా చెప్పొచ్చు, మంచిది. ఈ జాలి కోసము రెండో అతను పిలిపించిన కదా, వన్ అతను తెప్పించిన అన్నమాట ఇవి. ఇగో ఈ జాలి పెడితే ఉష్కున్నా వస్తుంది కదా అని గిసుంటి రెండు తెప్పించిన ఒకటి పెట్టిరనమాట. అది డబ్బా షేప్ లాగా ఉంది, ఇదేమో రౌండ్గా ఉంది. మోటార్కి వచ్చిందేమో గిది, ఇది తీసి ఇది పెట్టిండు. ఇదేమో ఈ జాలి కట్టనీకి ఇగో ఇది, ఇగో ఎన్ని తెప్పించిరో తెలియదు టేపులు. ఇది మోటార్ కాడ పెడతారు కదా నీళ్ళు వచ్చేటట్టు, వేరే పంపు తెప్పించిండు. ఇది కూడా పని పని చేసి అయినా ఎన్ని ఇద్దలు పడ్డా కూడా అది నడుస్తలేదు. పది నిమిషాలు పోసుడు ఆగిపోవుడు. ఇవన్నీ సామాన్ల కోసం, ఈ జాలి కోసం అయితే మా ఆయన రాణిగంజ్ మొత్తం తిరిగిండు గంట సేపు. బండి ఛార్జింగ్ అంతా దిగిపోయి ఇరవై ఐదు దాకా గప్పుడు దొరికిందంటే ఇది రాణిగంజ్లోనే దొరుకుతుందంట, ఏడ దొరకదంట. గట్లుంది చూడుండ్రి మా పరిస్థితి. ఇప్పుడు పది నిమిషాలు అంటే కొంచెం పెరిగింది. స్టార్టర్ కూడా ఆన్ ఆఫ్ ఉంటుంది చూడండి, అది కూడా మార్పించినాం ఎందుకైనా మంచిదని. ఒకరు అది కూడా చెప్పిర్రు, కరెంటు గుంజుకుంటలేదేమో, ఎక్కువ వోల్టేజ్ కావాలేమో, అది కూడా మార్పిరంటే మోటార్ అమ్మిన అతను చెప్పంగానే తీసుకొచ్చి పెట్టిండు. కొంచెం ఐదు నిమిషాలు ఎక్కువ నడుస్తుంది అన్నట్టు. ఇప్పటికైతే పనులకు సరిపోతుంది. మా బాధ ఏంటంటే రేపు రేపు ఎండలు కొడుతుంటాయి, ఈ బోర్ కంట ఎండలు కొడితే బెటర్ అంట, వానలు కొడితే కష్టం అంట, నీళ్ళు ఎక్కువై నీళ్ళు ఎక్కువైతే బో పైపులు వలిగిపోతట్టు నీళ్ళు రావాలి అన్నారు ఇద్దరు ముగ్గురు. కసంటి నీళ్ళు పోయకపోవడం ఏంది, బురద రావడం ఏంది, కూలుతుందంట. కేసింగ్ కూడా మేము తక్కువ వేయించినాము, ఏపియాలా మళ్ళా లేదనేది కొంచెం చెప్పుండ్రి మీకు తెలిస్తే కనుక. ఆన్ ఆఫ్ స్టార్టర్ ఉంటుంది కదా, అదే బలవంతంగా తెప్పించినాం. కొత్తది పెట్టండి, వారంటీ ఉన్నా కూడా పాతది తెప్పించినాం అనమాట. పైసలు ఇస్తాం అన్నట్ల తెచ్చిండు. దీనికంటే తోపు ఏం లేదంట, గట్లని తెచ్చిండు. ఇరవై ఏడు వందలు ఇరవై ఎనిమిది వందలు అన్నాడు. ఇదివరకేమో అది ఎంతనో అది కూడా తెలియదు, బిల్లు ఒకటే పారేసిర్రు కదా. ఇదైతే బాగుంది చూస్తానికి కూడా, ఎక్కువ వస్తుంది అన్నట్టు జర కరెంటు పాస్ అవుతుంది.
ఇక ఇట్లా ఒత్తితే రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందలు చూపిస్తుంది అన్నట్టు. ఇదేమో పదిహేను ఉంటే నడుస్తున్నట్టు, తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అందులో ఇసుక ఇరుక్కున్నట్టు. ఇది ఆఫ్ ఆను, ఇది మార్చిండు మొన్న. అప్పటి నుంచి జర్ర నడుస్తుంది. ఇంకా మోటార్ కూడా ఎంత చుట్టి పెట్టిరో చూపిస్తా. పైపు మొత్తం బయటనే ఉంది. నూట యాభై కాడికి తెచ్చిర్రు, నాలుగు వందల కాడ ఉన్నది. ఇక నడవనికి సంచేసినాం ఇట్లా అలా వేస్తారు. పైపు ఇట్లా చుట్టి పెట్టినాం అనమాట. ఇదంతా చుట్టి పెట్టిర్రు మొత్తం. నూట యాభైలు ఉందంట. గుంజుకొచ్చి గుంజుకొచ్చి ఇంత పైకి చుట్టి పెట్టిర్రు అనమాట, బురద పడకుండా. వైరు కూడా అంత మూట, ఇక్కడ ఇంత మూట.
ఇగో సందమామ చూడండి, మా కిటికీలకేంచి లైట్ లాగా వస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఇటుకేం చూస్తుంటే. అచ్చం లైట్ లాగానే ఉంది కదా. అరే అరే అరే, ఎంత బాగుందో. ఇగో కిరణాలు కూడా వస్తున్నాయి. వస్తాయా కిరణాలు? ఈరోజు వేయాలనే చూస్తున్నాను నేనైతే ఇట్లా రావడం. ఇదిగోండ్రి.